నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు హిందూ సంఘ నాయకులు తురగా శ్రీరామ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. రైట్ సార్, అలాగే ఈ కేసుకి సంబంధించి ఇన్ని రోజులుగా కూడా పొలిటికల్ గా కూడా ఆయన పెద్దగా ఈ మధ్య బయటికి రాలేదు. నాగబాబు గారు జనసేన పార్టీలో ఉన్నారు. ఆయన రాజకీయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఈ రోజు ఈ సమస్యకి సంబంధించి బయటికి రావాల్సి వచ్చింది. నేను కూడా ఈ టైంలో రాకపోతే నేను ఏదో పెద్ద తప్పు చేసినట్లు అవుతూ ఉంది అని చెప్పేసి మహిళలందరూ కూడాను మీరు విప్పండమ్మా వచ్చి బయటికి అని అనేసి అప్పుడు నోరు విప్పి మాట్లాడండి, మీరు ఫైట్ చేయండి దీనికోసం, మీ స్వతంత్రం కోసం అని చెప్పేసి ఆయన, మీరు వినే ఉంటారు ఆ వీడియో. దానికి మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఆయన మంచి ఉద్దేశంతో మాట్లాడుంటారు, మహిళల స్వేచ్ఛ కోసం మహిళలు గొంతు విప్పాలి, ఎవరు కూడా ఇది మనకెందుకులే అనుకోకూడదు అన్న మంచి ఉద్దేశంతో ఆయన మాట్లాడి ఉంటారు.
అవును.
కానీ దేనికి మాట్లాడాలి, దేనికి మాట్లాడకూడదు, ఎక్కడ అక్కడ నిజంగా స్వేచ్ఛలకి ఎక్కడన్నా భంగం కలిగిందా, భంగం కలగలేదా, దాని మీద ఖచ్చితంగా మాట్లాడాలి. మరి చర్చ జరిగితేనే కదా, ఇప్పుడు ఇంత చర్చ జరుగుతోంది కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ స్పష్టం అవుతోంది. ఈ రోజు సమాజంలో 95% పైన ఎందుకు శివాజీని సపోర్ట్ చేస్తారు? అతను రెండు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వర్డ్స్ మాట్లాడినా కూడా అతను ఎందుకు సపోర్ట్ చేస్తుంది? మొత్తం సమాజం అంతా ఎందుకు సపోర్ట్ చేస్తుంది 95% పైన? ఎందుకు అంటే అతను మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంది, పిల్లల జాగ్రత్త కోసం మాట్లాడాడు, మహిళల జాగ్రత్త కోసం మాట్లాడాడు. ఇప్పుడు మనకి మహిళా పోలీసులు ఎందుకు పెట్టుకున్నామండి మనం?
అవును.
మహిళా పోలీసులు మహిళలకి ఏదైనా ఇబ్బంది కలిగితే అలాంటి దానికోసం మహిళా పోలీసులు పెట్టుకున్నాం కదా. సో అంత దాకా మనం మహిళా పోలీసులు ఈ మనకి దానికి కోసం అని చెప్పి యాప్లు ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటున్నాం? మహిళా సంరక్షణ కోసం. అలాగే ఇది కూడా ఒక సంరక్షణలో ఇది కూడా ఒక భాగం.
Yes yes.
నీ జాగ్రత్త కోసం, నీ జాగ్రత్త కోసం అవతలాడతారా? ఇంకా కొంతమంది మహిళలు మాట్లాడుతున్నారు, అలా చేస్తే అవతలాడి జైలుకి వెళ్తారు కదా. సరే, జైలుకి వెళ్తారు, అది వేరే సమస్య. కానీ ముందు ఈ అమ్మాయి నష్టపోతుంది కదా, వాడు జైలుకి వెళ్తాడు, వాడికి శిక్షలు పడతాయి, అవన్నీ తర్వాత చూస్తాం. కానీ ముందు ఈ అమ్మాయి నష్టపోతుంది కదా, ఈ నష్టాన్ని ఎలా భర్తీ చేయగలం మనం?
సార్ మీరు
కాబట్టి ఆ నష్టం జరగకుండా ఉండటం కోసం, శివాజీ లాంటి వాళ్ళు మాట్లాడారు. అతను మాట్లాడిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద అతని మీద చర్యలు తీసుకోవాల్సిందే. క్షమాపణ చెప్పాడు కాబట్టి క్షమాపణ పత్రం రాసిస్తే ఇంక అక్కడితో అది ముగిసిపోతుంది. లేదా శిక్ష విధిద్దాం అనుకుంటారా, దానికి కూడా శిక్ష విధించండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఇంకొకళ్ళు ఎవరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడకుండా ఉంటారు. కానీ అతను మాట్లాడిన మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది మహిళల కోసం చెప్పాడు, అతను మంచి మాటే చెప్పాడు తప్ప, మహిళలకు మంచి కోసం చెప్పాడు తప్ప చెడు ఉద్దేశంతో చెప్పాల. అక్కడ ఉద్దేశం కూడా ఏంటనేది కూడా చట్టం చూస్తుంది. అతని ఉద్దేశం ఏంటి అది కూడా చూస్తుంది. అతను ఏమైనా చెడు ఉద్దేశంతో మాట్లాడా ఇది కూడా చూస్తుంది. సో అతను చెడు ఉద్దేశంతో మాట్లాడేది, మంచి ఉద్దేశంతో మాట్లాడే అక్కడ కొంతమందికి ఇబ్బంది జరిగింది కాబట్టి, పబ్లిక్ లో కొంతమంది హీరోయిన్లు బాధపడ్డారు కాబట్టి, ఇబ్బంది పడ్డారు కాబట్టి వాటి గురించి మాట్లాడారు.
సార్ ఒక పాయింట్.
తప్పేంటి దాంట్లో? అదే మహిళలు అక్కడ బాధపడిన వాళ్ళు కూడా ఈరోజు మేము మా స్వేచ్ఛ కావాలని మాట్లాడే వాళ్ళు కేసు ఎందుకు పెట్టట్లేదండి? అక్కడ ఇబ్బంది పడిన వాళ్ళు ఎందుకని పెట్టట్లేదు? స్వేచ్ఛల గురించి మాట్లాడతారు. నీ స్వేచ్ఛకి భంగం కలిగింది, అక్కడ నీ ఒంటి మీద కొంతమంది చేయేశారు, నువ్వు ఎందుకని వాళ్ళ మీద కేసు పెట్టలేదు? పోలీసులు వచ్చి అడిగితే కూడా నేను అక్కర్లేదు, నేనేం కేసు పెట్టే ఉద్దేశం లేదని ఎందుకు మాట్లాడింది ఒక హీరోయిన్? నీకు కూడా నీకు బాధ్యత ఉంది కదా, నీ హక్కులు ఎలాగున్నాయి, నీ బాధ్యత కూడా ఉంది కదా. నీకే ఇబ్బంది జరిగింది, నీ ఇబ్బంది మీదే నువ్వు చర్యలు తీసుకోకపోతే పక్కాల గురించి మాట్లాడతావా నువ్వు? నీకేం హక్కు ఉంది?
అవును సార్, ఇక్కడ
నువ్వు చట్టాన్ని ఆశ్రయించాలి కదా, ఇమీడియట్ గా చట్టాన్ని ఆశ్రయించాలి కదా, ఎందుకు ఆశ్రయించలేదు?
అవును.
అంటే తప్పులు మేము చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మేము చట్టాన్ని మాకు అవసరమైనంత వరకు మేము వాడుకుంటాం, మిగతా వాటికి మేము వెళ్ళాం, మళ్ళీ మాకు సినిమాల్లో ఇబ్బందులు వస్తాయి, ఫ్యాన్స్ పరంగా ఇబ్బందులు వస్తాయి అని చెప్పి మీరే చట్టాన్ని మీకున్న అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేదంటే మీ దగ్గర సిన్సియారిటీ ఏముంది?
సార్ నాకు ఒక్క క్లారిటీ సార్. ఇప్పుడు అంటే నాగబాబు గారు మాట్లాడింది కరెక్టే అన్నారు కదా, ఆయన ఏం మాట్లాడారు అనేది నేను కూడా విన్నాను, అది అడుగుతాను, దయచేసి దానికి క్లారిటీ ఇవ్వండి. ఆయన ఏమన్నారంటే ఇప్పుడు మహిళలు నోరు విప్పండి అమ్మా, మీ స్వతంత్రం కోసం మీరు మాట్లాడండి అని అంటూ, ఎవరైతే అంటే మీరు ఆడవాళ్ల మీద జరుగుతున్న ఇప్పుడు ఈ కంటే ఏదైనా అబ్యూజింగ్ కానివ్వండి, అత్యాచారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కొంత డ్రెస్ ఇంపాక్ట్ కూడా పడుతుంది అన్న ఉద్దేశం ఏదైతే ఆ శివాజీ గారి మాటల్లో కొంత శాతము వ్యక్తమైందో దాన్ని ఆయన వ్యతిరేకిస్తూ అన్నట్టు నాకు కంప్లీట్ గా అనిపించింది. అంటే దాని వల్ల ఎందుకు జరుగుతుంది, డ్రెస్ సెన్స్ బాగోకపోతే ఇలా జరుగుతుందని అన్నవాడు ఎవడు, బట్టలు ఇవే వేసుకోవాలని చెప్పి స్వతంత్రాన్ని హరించే హక్కు నీకేముంది, నువ్వెవడివి అని చెప్పేసి ఆయన మాట్లాడారు.
నేను అందుకనే అంటున్నానండి, ఈ నాలెడ్జ్ ఉంటే కనుక ఇలాంటి మాటలు రావు. సినిమాల్లో డ్రెస్సులు తీసేసిన తర్వాత ఆ సీన్లకి ఏ సర్టిఫికేట్ ఇస్తున్నారా లేదా?
Yes yes.
ఇస్తున్నారా లేదా? మరి ఈయన ఎలా మాట్లాడతారు అలాగా? డ్రెస్సులు సంబంధం లేదని ఎలా మాట్లాడతారు? నువ్వు ఒక సినిమాలో డ్రెస్ వేస్తేనే నీకు సినిమాలో సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఇది చూడకూడదు చూడకూడనిది అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తున్నారు. నువ్వు ఇంకా బయట ఎలా చేస్తావు అసలు? సినిమాల్లో సెన్సార్ వాళ్ళే, ఆ సినిమాలో ఆ బొమ్మలు మాత్రమే, అవి ఒరిజినల్ మనుషులు కూడా మనకు కనపడరు, కేవలం బొమ్మలు మాత్రమే ఉన్న వాటిని ఇవి చూడకూడదు అని చెప్తున్నారు. పైగా నువ్వు మందు కొట్టడానికి నీకు ఎలాగైతే ఇంట్లో అవకాశం ఉన్నా కూడా నువ్వు దాన్ని స్క్రీన్ మీద చూపిస్తే టీవీలో కూడా కింద స్క్రోలింగ్ చేస్తున్నారు, ఈ మద్యపానం హానికరం, లేదంటే ధూమపానం తాగడం హానికరం అని చెప్పి వేస్తున్నారు.
అవును.
ఎందుకు వేస్తున్నారు? అది హానికరం అని ఎందుకు అంటున్నారు? మన ఇష్టం కదా, మన ఇష్టం వచ్చినట్టు నేను మందు కొడతా, నేను సిగరెట్లు తాగుతానంటే నువ్వు అక్కడ పైనే నీకు స్క్రీన్ మీదే ఒప్పుకోవట్లేదు.